శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను, నీవని సదను భూమి కాదనెను, బలముతో నిధి కాదనెను, నా ఆత్మ ద్వారా విధి చేతునని యెహోవా సెలవిచ్చెను. యెహోవా రక్షించిన నిన్ను పోనీన వారెవరు? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడిని కానా? ఎల్కానా అంటే ఎవరంటే హన్నాకి భర్త. నీకు 10 మంది కొడుకులు ఉంటే ఎంతో, నేను అంతే కదా, నేనున్నాను కదా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని ఎల్కానా హన్నాని అడుగుతున్నాడు. బహుగా ఏడ్చింది, బహుగా రోదన చేసింది. ఎవరి దగ్గర ఏడ్చింది? మనుషుల దగ్గర ఏడ్చిందా? మనుషుల దగ్గర ఏడలేదు. యెహోవా సన్నిధికి వచ్చి ఏం చేసింది? ఏడ్చింది. అదే హన్నా మనుషుల దగ్గరికి వెళ్ళి ఏడవలేదే. అప్పుడు హన్నా ఏమంటుంది? ప్రభువా, నువ్వు నాకు మగపిల్లోడిని ఇస్తే వాడి తల మీదకి క్షౌరపు కత్తి రానివ్వను, నీ మందిరాన్ని నేను సమర్పించుకుంటాను. హన్నా ఏం చేసింది? సేవకుడు వచ్చి అంటున్నాడంట, ఏమని? ద్రాక్షరసం మందు తాగా, ద్రాక్షరసం నేను తాగలేదు, కానీ నా హృదయం, నా ఆత్మని దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నాను, నన్ను నువ్వు పనికి మాలిన దానిగా ఎంచొద్దు అని అంటుంది. స్త్రీలముగా మీ పిల్లలు, మీ కూతుర్లు, మీ కోడళ్ళు, వాళ్ళందరూ స్త్రీలే కదా, మీ మనవరాలు, వీళ్ళందరూ యెహోవా సన్నిధిని వారి యొక్క హృదయాన్ని కుమ్మరిస్తున్నారా? అన్ని ప్రయత్నాలు విఫలం అయిపోయాయి అనుకోండి, అప్పుడు దేవుని దగ్గరకు వస్తారు. అంతా అయిపోయిన తర్వాత దేవుడు కావాలి మనకి. ఈ రోజుల్లో స్త్రీల పరిస్థితి ఇలా ఉంది. బహుగా ఏడ్చిందంట హన్నా. మనం ఏం చేస్తాం? కష్టం రాగానే బహుగా ఏడుస్తాం. మనుషుల దగ్గరికి వెళ్ళి, లేదా భర్తల దగ్గరికి వెళ్ళి, లేదా బిడ్డల దగ్గరికి వెళ్ళి, లేదా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు కొంచెం బలం వస్తుందేమో, వాళ్ళని ఆదరిస్తారేమో, నేను మనుషుల మీదే ఎంతవరకు అలాగా ఆధారపడుతున్నారు ఈ రోజుల్లో స్త్రీలు. వేరు, దేవుని సన్నిధిలో ఏడ్చే ఏడుపు వేరు. మనకు దెబ్బ తగిలితే ఏడుస్తాం. ఎందుకు ఏడుస్తాం? నొప్పి తట్టుకోలేదు. ప్రార్థన చేసుకో, నువ్వు ప్రార్థన చేయవు, వాళ్ళు ఏం చేస్తారు ప్రార్థన? వాళ్ళని చిన్నప్పటి నుంచి పెంచే విధానం అనేది ఒకటి ఉంటుంది. చెట్టు వంకరకి వెళ్ళింది అనుకోండి, అలాగే వదిలేస్తే అది పెరగడం వంకరగానే పెరుగుతుంది. దానికి కర్ర కట్టి నిలబడి పెరుగుతుంది. హన్నా రహస్యంగా దేవుని సన్నిధికి వెళ్ళి ఏడుస్తుంది. ఎంతగా ఏడుస్తున్నారు, బహుగా అన్నం తినలేదు. ఆమె బాధ ఎంత. ఈ రోజుల్లో చాలా మంది సేవకురాళ్ళు ఆత్మీయ బిడ్డల కొరకు అలా ఏడిస్తే సంఘాలు ఎందుకు ఖాళీగా ఉంటాయి? ఖాళీగా ఉందంటే ఏడ్చే వాళ్ళు లేరు, కన్నీరు కార్చే వాళ్ళు లేరు. దేవుళ్ళో ఉన్నారని పిల్లలు ఇప్పుడు రాకడ వస్తే మన పిల్లలు దేవుని సన్నిధికి వెళ్తారని ఒక నమ్మకం మనకుందా? లేదు. మనం వెళ్తామో లేదో కూడా గ్యారంటీ లేదు. ప్రార్థన చేయకుండా దేవుని సన్నిధికి రాకుండా ఉంటే పిల్లల భవిష్యత్తు ఎలా కట్టబడుతుంది? పురుషుడు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఇద్దరి మధ్యలో సమాధానం ఉంటుంది? బోధనము చేసే స్త్రీలు దేవుడికి కావాలి, కన్నీరు కార్చే స్త్రీలు దేవుడికి కావాలమ్మా. రాకడ సమీపంగా ఉంది, ఏ సమయంలో వస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు వచ్చినా ఇప్పుడు మనం వెళ్ళిపోయేలా మనం ఉండాలి. ఎత్తబడాలంటే మనం సిద్ధపాటు కావాలి. అందుకే కదా బుద్ధి గల కన్యకలు బుద్ధి లేని కన్యకలను వాక్యం, గల పురుషులు బుద్ధి లేని పురుషులను వాక్యం చెప్పట్లేదు. ఒక సిద్ధులలో నూనె ఎందుకు అయిపోయింది? వాళ్ళకి సిద్ధపాటు లేదు, వాళ్ళ కన్నీటి జీవితం లేదు, తినడం పడుకోవడమే. స్త్రీకి దేవుడు అప్పగించిన విలువైన బాధ్యత ఏంటంటే, యజమానుడు ఇంటికి పెద్దవాడైతే స్త్రీ ఇంటిలో నడిపించగలిగిన శక్తి దేవుడు అనుగ్రహించాడు. స్త్రీ ఇల్లంతటికీ దేవుడు స్త్రీని నియమించాడు, స్త్రీకి పైగా పురుషుడిని నియమించాడు. లేదా జీవనోపాధి కొరకు బయట ఇంట్లో ఉంటున్న స్త్రీలుగా మనం ఏం చేయాలంటే కాలక్షేపం చేయకుండా, ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోకుండా, వాళ్ళ ఊసులు వీళ్ళ ఊసులు మాట్లాడుకోకుండా, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్పుకోకుండా హన్నా వలె దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు దేవుడు మన బిడ్డల్ని కడతాడు, మన పురుషుల్ని కడతాడు, మన అప్పులు పోతాయి, మన పరిస్థితులు చక్కబడతాయి. అది కాక మనల్ని చూసి అనేక మంది స్త్రీలు వస్తారు. ఒక కుటుంబం కట్టబడుతుంది, ఒక స్త్రీ ద్వారానే కుటుంబం పడిపోతుంది. మన కుటుంబం కట్టే స్త్రీలంగా మనం ఉండాలని దేవుడు ఎంతో ఆశపడతాడు. కుటుంబాలు కట్టే స్త్రీలని దేవుడు ఎన్నుకున్నాడమ్మా, ఏర్పాటు చేసుకున్నాడు. బద్ధకస్తుల్ని, నిర్లక్ష్యపు స్త్రీలని, వెర్రి చూపులు వెర్రి మాట్లాడే స్త్రీలని, ప్రయాసం కలిగించే స్త్రీలని, లోకం పైన అందం పైన అంటారు కదా అని, కానీ వాళ్ళు ఇంకా మారకంట ఇలా వెనక్కి తిరిగి చూసి స్తంభం అయిపోతున్నారు. వెనక్కి తిరగద్దు, లోకం వైపు చూడొద్దు, పాపం వైపు చూడొద్దు, వెనక్కి తిరగద్దు అంటే మళ్ళీ వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది, పనికి రానట్టుగా అయిపోయింది. ఆమె తల్లికి ఎప్పుడైతే అలా అయిందో కూతుర్లు త్రొట్టిల్లిపోయారు, తన భర్త త్రొట్టిల్లిపోయాడు. మళ్ళీ మోయాబు రాలైన రూతుని దేవుడు ఎన్నుకొని మళ్ళీ ఆ రూతు నుంచి మళ్ళీ యేసు ప్రభువారు. ఇంత తతంగం ఎందుకు జరిగింది? వెనక్కి తిరిగి చూడడం. అదే వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిపోయి ఉంటే ఒకవేళ ఆ దేశంలో సొదొమ నుంచి బయటికి వెళ్ళిపోయి అక్కడ దేవుడు వీళ్ళని స్థిరపరచునేమో, ఈ కుటుంబాన్ని ఆశీర్వదించునేమో. మనము వెనక్కి తిరిగి చూసామా, ఉప్పు స్తంభం అయిపోయింది, అది పనికిరానిది, నిష్ప్రయోజనమైనది. దేవుని సన్నిధిలో ఏడవాలి, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాలి, కనిపెట్టాలి, కుటుంబాలు కట్టుకోవాలి, సంఘాన్ని కట్టాలి. అనేక మంది స్త్రీలు నశించిపోతున్నారు, చాలా మంది అనారోగ్యంతో బాధపడుతున్నారు, చాలా మంది కుటుంబ సమస్యలు, చాలా మంది ఎంతో వ్యభిచారంతో భయంకరమైన పరిస్థితుల్లో చాలా మంది ఉంటుండగా నిమిత్తం మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారి కుటుంబాలు కడతాడు. ఒక కుటుంబాన్ని కట్టే వారంగా, ఒక కుటుంబాన్ని కలిపే వారంగా మనల్ని దేవుడు చేస్తాడు. ఈ రోజు మనం ఎందుకు కట్టబడట్లేదంటే దీనివల్లే మనం కట్టబడట్లేదమ్మా. ఇందుకు స్త్రీల సమాజం అవసరం.